ఇవాళ బోనాలు కాబట్టి మా ఇంట్లో ఇల్లంతా మంచిగా నీట్గా కడిగి కడుపు అయితే పోదించుకున్నా. నేనైతే ఈ విధంగా పసుపు వేసి మంచిగా రాసి బొట్లు అయితే పెట్టుకున్నా, ఎందుకంటే బోనాలు కాబట్టి. తర్వాతనైతే బోనాలు ఈ ఇల్లంతా శుభ్రమైనాక బోనాలకు ఏమేం కావాలనో కుండలు అవి అయితే తెచ్చుకున్నాము. అది కూడా ఒకటి వీడియో తీసి అయితే పెట్టిన బోనాల వ్లాగ్ అని. తర్వాతకి ఆ రోజు స్పెషల్స్ బోనాలు సందర్భంగా ఏం స్పెషల్స్ అంటే తెలంగాణ కాబట్టి బోటి, మటను ఇవైతే తెచ్చుకున్నాము. దాదాపుగా కేజీ మటన్ తెచ్చినాము. బోటి ఒక హాఫ్ కేజీ అయితే వచ్చింది. ఇట్లా పాలు అంటారు కదా, అక్కడైతే మా నాన్న అయితే కూడిండు, పాలల్లో వచ్చింది. పాలల్లో రెండు వస్తాయి, ఓన్లీ మటన్ అయితే రాదు, బోటి వస్తుంది, మటన్ వస్తుంది. ఫస్ట్ అయితే మటన్ కున్ను బోటికి కావాల్సినవి అయితే కట్ చేసుకున్నా. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ అయితే. మటన్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అవైతే పెద్ద పెద్దగా వచ్చినాయి, దాన్ని అంతా చిన్న చిన్నగా అయితే కట్ చేసిన. బాగా ముసురు పడడం వల్ల బోనాలు పండుగ ఎట్లా జరుగుతుందో ఏమో తెలియదు కానీ ఫస్ట్ అయితే వండుకొని అయితే తిందాం పండి. ఎందుకంటే బోనాలు పోయేది సాయంత్రము, ఆలోపు అయితే మార్నింగ్ నుంచి మనమైతే ఉపవాసం అయితే ఉండం ఎవరు. బోనాలకి ఎవరైతే జాగారాలు అయితే ఎవరు ఉండరు. ఫస్ట్ తిన్నాకనే ముక్క సుక్క ఉన్నాకనే లాస్ట్ ఫైనల్గా బోనం అయితే ఎత్తుకొని పోతారు. అందరి ఇళ్ళల్లో జరిగేది మన ఇంట్లో అయితే జరుగుతుంది అంతే. ఎందుకంటే దేవుళ్ళకు దేవుళ్ళు అమ్మవార్లు అందరూ అంటే యాటలు, మందు, కళ్ళు ఇవన్నీ వాళ్ళకు నైవేద్యంగా ఎక్కుతాయి కాబట్టి తిని బోనం ఎక్కించినా కూడా ఏం కాదు. ఫస్ట్ అయితే మటన్ అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నా. ఇప్పుడు ఈ రెండు వంటలు నేనే వండాలి. పండుగ అంటేనే హడావిడి ఉంటుంది, మళ్ళీ ఉడకాలంటే మస్తు టైం పడుతుంది. ఇంకా ఉట్టప్పుడైనా కూడా మూడు పూటలు తింటాం కానీ పండుగ పూట ఒకటే పూట తింటాము. ఎందుకంటే ఆ వంటలు ఆ స్పెషల్స్ అన్నీ అయ్యే వరకు మనకైతే టైం పడుతుంది. అందుకే ఈ పండుగల కన్నా ఉట్టప్పుడే బెస్ట్. కనీసం తినేదైనా కూడా కనీసం మా మూడు పూటలు తింటాము, నిమ్మలంగా ఉంటాము, పని తప్పుతుంది. ఇంకేమన్నా ఉన్నాయా, ఎంటికలు గిన్నె ఉన్నాయా అని అయితే చూస్తున్నా. అట్లాంటివి ఉంటే మళ్ళీ నీట్గా అయితే కడుక్కుందామని అయితే చూస్తున్నా. బోటి అయితే మా అమ్మ అయితే క్లీన్ చేస్తుంది. బోటి సపరేట్ చేసి అయితే ఉడకబెట్టిన. తలకాయ ఉడకబెట్టిన అవసరం లేదు కదా, అందుకని.
దేని దాని అయితే ఫ్రై చేద్దాము. ఇంకో పెద్ద లెంత్ వీడియో కూడా పెడతా, మటన్ ఎట్లా వండినా ఏం కదా అనేది. ఇదైతే ఏంటిది అక్కడక్కడ ఏమి అంటే బోనాలకి స్పెషల్స్ ఈ వంటలు అన్నట్టుగానైతే ఇది ఒక చిన్న షార్ట్ వీడియో అంతే. మటన్ ఎట్లా వండినా బోటి ఎట్లా వండినా అనేది అయితే అదొక వీడియో కూడా తీస్తా చూడండి. మటన్ అయితే పొయ్యి మీద వేసిన ఆల్రెడీ మొత్తం ఫ్రై అవుతుంది. అన్ని కారం ఉప్పు అన్నీ వేసేసిన, ఏం లేదు, అది ఉడకడమే లేటు. మటన్కి అయితే మస్తు వాటర్ పోసినా కూడా అది ఫ్రై కావాలంటే మస్తు టైం పడుతుంది. ఎంత అసలు దాదాపు ఒక టూ అవర్స్ ఉడకబెట్టిన, మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఒక టూ అవర్స్ ఉడకబెట్టిన. టూ అవర్స్ ఉడకబెట్టినాక అప్పుడు కరెక్ట్ స్ట్రక్చర్ అయితే వచ్చింది. ఫస్ట్ అంటే గ్రేవీ తిక్కు కావడమేమో కానీ మటన్ అయితే ఛాన్స్ సేపు ఉడుకుతుంది కదా. మళ్ళీ మేకలాతో మొదలతో మనకు తెలియదు కదా. పొలంలో కోసినప్పుడు వాళ్ళు ఎట్లా కోస్తే అట్లా తెచ్చుకోవాలి కాబట్టి ఇక్కడ బోటీలో కూడా వాటర్ అయితే పోస్తున్నా. బోటీ కూడా కారం ఉప్పు అవన్నీ వేసేసిన. ఓన్లీ ఉడకడమే లేటు. మా ఊర్లో అయితే మా ఊర్లో అయితే బోనాల స్పెషల్స్ అయితే ఇవి రెండు పక్కా ఉంటాయి, మటను బోటి. మీ ఊర్లో ఏమేమి ఉంటాయి, కోడిని కూడా కోస్తారా అనేది అయితే కామెంట్ చేయండి. మటన్ ఫుల్ వీడియో కూడా పెడతా, మంచిగా లైక్ చేయండి. ఆ ఉడికే లోపు అయితే నేనైతే చిప్స్ అయితే తింటున్నా, ఫుల్ ఆకలి అవుతుంది. నేనైతే ఇక మటన్ అయితే అయ్యింది. దేవుడి గిన్నె మొక్కి సప్పుడైతే తింటా. ములుగు అంటే ఇష్టము, ములుగు బొక్క అయితే తింటాను ఇక.
లేదు.
Thank you for watching. Bye అందరికీ, ఉంటా.
ఏమో ఏమో అమ్మా.